Kakinada జిల్లా కాజులూరు మండలం నామానపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసి మాట్లాడారు. రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను అమలాపురం పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి గంటి హరీష్ మాధురి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమని, మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, స్త్రీలకు బస్సు సౌకర్యం ఉచితం, తల్లికి వందనం, ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఇస్తారని, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలపాలని, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రమంతా అప్పులతో సర్వనాశనం అయిపోయిందని, వచ్చేది ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. కాజులూరు మండలం నామవానిపాలెం గ్రామంలో ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమి కార్యక్రమంలో భాగంగా ఈరోజు గడప గడపకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యేగా సుభాష్ గారిని, ఎంపీగా మా హరీష్ గారిని గెలిపించాలని, ఉమ్మడి కూటమిని అధికారంలోకి తీసుకురావాలని ప్రతి మహిళకు, ప్రతి కుటుంబానికి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటి నుండి కూడా స్పందన చాలా బాగుంది. అందరూ కూడా మాతో పాటు యాక్టివ్గా పాల్గొని చక్కగా నడిపిస్తున్నారు. ఈ గ్రామస్తులందరికీ కూడా నా నమస్కారాలు. అన్నయ్య అను మాట్లాడు అన్నయ్య.
ఈరోజు మన కాజులూరు మండలం నామవానిపాలెం గ్రామంలో ఉన్నాం. ఈ యొక్క ఇంటింటికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాలుగో రోజు, మొదటి రోజు పల్లిపాలెం, రెండో రోజు కోలంక, మూడో రోజు పెదలంక, ఈరోజు నాలుగో రోజుగా మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ మహిళలు సహకారంతో ఇంటింటికి మన యొక్క ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ గారిని ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఓటేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన వెంటనే ఇంటింటికి ఈ యొక్క ఉమ్మడి ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలు వివరిస్తూ ఇంటింటికి పాంప్లెట్ల ద్వారా మన యొక్క గ్రామస్తుల సహకారంతో ప్రతి ఇంటికి వెళ్ళి రేపు రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్ వచ్చినాక ఇచ్చే అభివృద్ధి సంక్షేమ ఫలాలను వివరిస్తూ మన యొక్క గ్రామంలో ఇంటింటికి కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విశేషమైన స్పందన వస్తుంది. దానికి కూడా ప్రతి గ్రామంలో మన యొక్క కుటుంబ సభ్యులు, తెలుగుదేశం సభ్యులు, జనసేన, బీజేపీ వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ మండలంలో ఇరవై ఆరు గ్రామాలకు కూడా చేయడానికి మన యొక్క మహిళలందరూ సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సహకరించినందుకు ఈ యొక్క పల్లి ఈ యొక్క నామానిపాలెం నుంచి మన తెలుగుదేశం అభ్యర్థి శ్రీ సుభాష్ గారి తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం.
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.
చెప్పండి.
సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ నెలకు పదిహేను వందలు వేస్తారండి. ఇప్పుడు డిగ్రీ చదువుకుని ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నారు కదండి, వాళ్ళకి నెలకు మూడు వేలు ఇస్తారండి చంద్రబాబు నాయుడు గారు. బస్సు అవుతానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారండి. ఇవన్నీ ఆలోచించి మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని చంద్రబాబు నాయుడు ఓటేయాలండి.
చెప్పండి.
ఇలా పట్టుకో.
తల్లి పింఛని నాలుగు వేలు చేశారు తల్లి. గ్యాస్ ఏమో మూడు బండ్లు ఇస్తున్నారు సంవత్సరానికి.